పారిశ్రామికవేత్తలు స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన మినిస్ట్రీ ఆఫ్ స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహించిన పన్నెండవ జాతీయ అప్రెంటిస్షిప్ అవగాహన సదస్సుకు కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ జిల్లాలో ఆరు వందలకు పైగా పరిశ్రమలున్నాయని, ఇందులో స్థానికులను ఉపాధి అవకాశాలు కల్పించడం ద్వారా ఉత్పత్తుల్ని మెరుగుపరుచుకోవాలని సూచించారు.
సో ఎంప్లాయబుల్ వర్క్ ఫోర్స్ వారు తయారవుతారు కాబట్టి ఈ కార్యక్రమంకి ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలి. ఆ ఒక సంకల్పంతో ఈరోజు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్న ఇందాక మాట్లాడిన సీతారాములు గారికి good sign, it's a welcome step that industries కూడా ఇవి యాక్సెప్ట్ చేస్తూ ప్రతి ఒక్క ఎవరైతే ఐటీఐ నుంచి పాస్ అవుతున్నారు, లేదు మన డిప్లొమా హోల్డర్స్ ఉంటారు, గ్రాడ్యుయేట్స్ ఉంటారు, సో వాళ్ళు బేసిక్ ట్రైనింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళకి ప్రాక్టికల్ ట్రైనింగ్ కూడా ఇవ్వాలి. సో వాటికి ఇండస్ట్రీస్ నుంచి కూడా చాలా ఎంకరేజ్మెంట్, చాలా యాక్సెప్టెన్స్ ఉంది కాబట్టి ఇండస్ట్రియల్ స్టేక్ హోల్డర్స్ కి కూడా thanks చెప్తున్నాము. ఇందాక జిఎం గారితో మాట్లాడితే మన జిల్లాలో సుమారుగా ఆరు వందల పైన ఇండస్ట్రీస్ ఉన్నాయి. సో ఆరు వందల పైన ఇండస్ట్రీస్ లో ఇప్పటి వరకు ఒక fifty to sixty percent industries registration చేయడం జరిగింది. ఇంకా రిజిస్ట్రేషన్ కూడా చేయాల్సిన అవకాశం ఉంటుంది. So I request all those industry stakeholders and I also request G M గారు అండ్ ఇక్కడ మన ఆర్డిడి గారు కూడా ఉన్నారు. సో మనం ఒక్కసారి మళ్ళీ ఎవరైతే ఇండస్ట్రీ రిజిస్ట్రేషన్ చేయట్లేదు వారికి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోగలిగితే, ఇంకా కూడా ఎవరైతే ఐటీఐ నుంచి పాస్ అవుతున్నారో, డిప్లొమా హోల్డర్స్ ఉన్నారు, వారికి కూడా మనం అప్రెంటిస్షిప్ ఇవ్వగలిగితే వారు ఇంకా మంచిగా ఎంప్లాయబుల్ వర్క్ ఫోర్స్ లాగా తయారవుతారు.